స్టాక్ మార్కెట్‌లో 90% మంది అసలు డబ్బులు ఎందుకు కోల్పోతారు? నాకు గూడా అదే భయం ఉంది. అందరికీ అదే భయం ఉంది. దీనికి మీరు ఆన్సర్ చెప్పండి.
స్టాక్ మార్కెట్ అనంగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఇక్కడ డబ్బులు ఈజీగా వచ్చేస్తాయని. అంటే ఎరేసి సొరను పట్టేద్దామని.
యెస్. <chuckles> ఎగ్జాక్ట్‌లీ. మా ఇంకా కొంచెం లాంగ్వేజ్‌లో చెప్పాలంటే ఎంట్రుకేసి కొండలు లాగేద్దామని చూస్తాం.
<laughs> లాగినట్టు. కానీ ఆ సొర మనల్ని లాగేస్తది చివరికి.
<laughs> ఎగ్జాక్ట్‌లీ.
<laughs> సో, మీరు 10 మందిని ఆర్ 100 మందిని మీరు టచ్ చేస్తే స్టాక్ మార్కెట్ అనంగానే సగం మంది వెళ్ళిపోతారు ఫస్ట్.
<laughs> చెప్పారు. హ్మ్. ఓకే. అవును.
మిగతా సగంలో పోయినోళ్ళే కనపడతారు మీకు.
అవును. అవును.
So, everybody has a story.
Yes.
అది ఎవ్రీ లైఫ్.
నిజంగా నేను ఎంతో మందితో మాట్లాడా కదా!
హ్మ్.
నాకెవ్వరు గూడా నేను ఇగో ఈ ఇల్లు కట్టాను, స్టాక్ మార్కెట్‌లో ఇన్వెస్ట్ చేశాను చెప్పినోడు ఒక్కడు లేడు నాకు.
హ్మ్. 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 అవునండి.
అంటే ఏంటంటే మన మైండ్‌సెట్ ఎట్లా ఉండాలి దీనిలోకి ఎంటర్ కావాలంటే?
అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి స్టాక్ మార్కెట్‌ని అర్థం చేసుకోవాలండి.
రైట్.
అంటే స్టాక్ మార్కెట్ అనేది బిజినెస్ మీద బిజినెస్ చేయటం.
ఓకే.
అంటే కంపెనీస్ ఏదైతే బిజినెస్‌లు చేస్తున్నాయో వాళ్ళ మీద మనం బిజినెస్‌లు చేస్తున్నామండి.
కరెక్ట్. అంతే కదా! అవును. కరెక్ట్.
సో, అది మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఇది ఏంటంటే అండి ఖచ్చితంగా ఇది మనం అంటే లాంగ్ టర్మ్ అనేది ఫస్ట్ ప్రిపేర్ అవ్వాలండి.
రైట్.
ఇక్కడ ఎలా ఉంటదంటే ఎవ్రీడే ట్రేడింగ్ జరుగుద్ది.
అవును.
సో, జరుగుద్ది కదా అని చెప్పి ఎవ్రీబడీ will come అండి.
అవును.
And easy to access.
Correct.
So, ఇక్కడ ఏమవుతుంది, ఎప్పుడైతే ఇన్వెస్టర్‌గా మొదలైన ప్రయాణం ఫస్ట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అని వస్తాడండి.
అవును.
5 ఇయర్స్ అంటాడు.
అవును.
తర్వాత 1 ఇయర్‌కి వస్తాడు.
అవును. <chuckles> అవును.
తర్వాత 3 మంత్స్‌కి వస్తాడు. 3 డేస్‌కి వస్తాడు. ఎవ్రీడే వాచ్ చేయడం మొదలు పెడతాడు.
కరెక్ట్.
సో, డెఫినెట్‌గా ఎప్పుడైతే మనం వాచ్ చేయడం మొదలుపెట్టామో డెఫినెట్‌గా ఎమోషన్స్ will drive.
ఖతం. Correct.
So, అక్కడ నుండి ఇక ఒక్కొక్క స్టెప్ మెల్లమెల్లగా, మెల్లమెల్లగా దిగిపోతూ ఉంటారు. సో, అంటే ప్రాపర్ నాలెడ్జ్ ఒకటి, అట్ the same time ఏంటంటే దాని గురించి అర్థం చేసుకోకపోవటం.
Okay.
ఈ రెండు కూడా ఎక్కువ మంది లాస్ అవుతారండి.
Okay.
అంటే Clarity లేకపోవటం.
Okay. Correct. Correct.
అసలు మార్కెట్ అంటే ఏంటి, మార్కెట్లో మనం చేయాల్సిన ఏంటి, చేయకూడనివి ఏంటి, ఇది క్లారిటీ ఉండదండి చాలామందికి.
ఏంటి? ఓకే.
సో, యాక్సిస్ ఉంది కదా అని అన్నీ మనం చేయొచ్చు అనుకుంటారు.
అది.
అలా చేయడానికి ఉండదండి. సో, అక్కడే ఎక్కువ మంది నష్టపోతారండి.
ఓకే. trading అండ్ investing రెండుంటాయి. Trading versus investing.
అవును. అవునండి.
ఇప్పుడు నాలాంటి కొత్త వాళ్ళు మార్కెట్‌లోకి ఎంటర్ కావాలి అంటే మీరు దేని మీద దృష్టి పెట్టాలి?
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా ఇన్వెస్ట్‌మెంటేనండి.
అచ్చా!
ఖచ్చితంగా ఇన్వెస్ట్‌మెంట్. ఎందుకంటే ఇన్వెస్ట్‌మెంట్ జర్నీ మనం స్టార్ట్ చేసినప్పుడు మనకు markets, stocks, stock movements, results, economy effects ఇవన్నీ మనకు అర్థమవుతాయండి.
Okay.
అర్థమైనాక అప్పుడు మనం మా మార్కెట్ మీద ఒక అవగాహన వస్తుంది మనకి.
Correct.
ఆ తర్వాత మనం ట్రేడ్ చేయగలమా లేదా, అసలు Trading అనేది మనకు సూట్ అవుద్దా లేదా.
Okay. Okay.
ఎందుకంటే ట్రేడింగ్ is technical things ఎంత ఇంపార్టెంటో దాన్ని మించి సైకాలజీ ఉంటుందండి.
ఓకే.
కొన్ని కోట్ల మంది ట్రేడ్ చేస్తారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఒకే టైంలో కొన్ని లక్షల మంది ట్రేడ్ చేస్తారు.
అవును.
బై చేసేవాళ్ళు రైట్ అని బై చేస్తాడు, సెల్ చేసేవాడు నాది రైట్ అని సెల్ చేస్తాడు.
అవును. <chuckles> అవును.
మరి ఇద్దరులో ఎవరిది రైట్?
కరెక్ట్.
సో, ఇవన్నీ సైకాలజీ అండి.
<chuckles> హ్మ్.
సో, ఇది తెలియాలి అంటే ఖచ్చితంగా జర్నీ ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్తోనే మొదలు పెట్టాలి. రెండోది ఏంటంటే మనం కూడా ట్రేడింగ్లో చూస్తున్నాం, సెబీ చెప్పింది మనకు రెగ్యులర్గా పేపర్లో చూస్తున్నాము, న్యూస్లో చూస్తుంటాము. సో 90% ఫెయిల్యూర్ రేటే ఉంటదండి.
అవును. అవును.
సో, ఆ టెక్నికల్ థింగ్స్ తెలియకపోవటం ఒకటైతే, రెండు సైకాలజీని హ్యాండిల్ చేయలేకపోవటం ఇంకోటండి.
ఓకే.
సో, ఈ రెండిటి వల్ల మనకి ఎక్కువ మంది ట్రేడర్స్ లాస్ అవుతుంటారు.
కాదు సార్. అంటే నేను చాలా ట్రై చేశాను. ఒక 6, 7 ఇయర్స్‌గా ట్రై చేస్తున్నా దీనిలోకి ఎంటర్ కావాలని.
హ్మ్. హ్మ్.
ఎక్కడో సోమాలియాలోనో లేదంటే ఇండోనేషియాలో భూకంపం వస్తే ఇక్కడ స్టాక్ మార్కెట్‌లో సగం షేర్లు పతనం అయిపోతాయి.
హ్మ్. <laughs>
ఎక్కడో ఇరాక్‌లో ఆయిల్ బావిలో పేలుడు జరిగిందనుకోని, ఇక్కడ చమురు ధరలు పెరుగుతాయి.
హ్మ్.
అది పెరుగుతా ఉంటాయి. ఇంత సమాచారం ఎలా పట్టుకోమంటారు సార్ మమ్మల్ని? ఎలా దీన్ని ఎలా సాధ్యం ఇది?
<laughs> అంటే ఇప్పుడు సపోజ్ మనకి ఉక్రెయిన్, రష్యా వార్ అయిందండి.
యెస్.
నైట్ డిక్లేర్ చేస్తే తెల్లారికి మన ఇండియాలో బియ్యం పెరగవు, ఇంటి రెంట్లు పెరగవు, ఏమీ పెరగవు.
అది. ఓకే.
కానీ స్టాక్ మార్కెట్ 9:15 రియాక్ట్ అవుద్ది.
కానీ ఎగ్జాక్ట్‌లీ.
<laughs> సో, ఆ న్యూస్‌ని మనం ఎలా తీసుకోవాలి అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అండి. సో, ఎందుకంటే ఇది మార్కెట్ అనేది డిఫరెంట్ సెక్టార్ ఉన్న కంపెనీస్, డిఫరెంట్ ఎక్స్‌పోర్ట్స్ ఉన్న కంపెనీస్ ఇవన్నీ కూడా లిస్ట్ అయి ఉంటాయి.
హ్మ్. అవును.
సో, అది దేనికి మనకి ఇంపాక్ట్ అవుతుంది న్యూస్. ఇప్పుడు Suppose crude oil impact అవుతుందండి.
okay. అవును.
మనం క్రూడ్ ఆయిల్ మేజర్ ఇంపోర్టర్ కదండీ.
ఓకే. యెస్.
సో, క్రూడ్ ఆయిల్ పెరుగుతుంది అంటే ఎక్కడెక్కడ ఇంపాక్ట్ జరుగుతది అనేది మనకు ఒక అనాలిసిస్ ఉండాలండి.
ఓకే.
అనాలిసిస్ లేకుండా మనం వెళ్తే దెబ్బతింటాం. అంటే క్రూడ్
సార్, సముద్రంలో పైప్ లైన్ పగిలిపోతే నాకెలా తెలుస్తది సార్? అది నా బాధ.
<laughs>
ఎక్కడో సముద్రంలో పైప్ లైన్ పగిలిపోతే తెల్లారి స్టాకులన్నీ పడిపోతాయి. ఇది నేను ఎలా కనుక్కోమంటారు?
అంటే ఒకటండి. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది సెక్టార్ మీద ఇంపాక్ట్ చేస్తుందా? ఎంటైర్ మార్కెట్ మీద ఇంపాక్ట్ చేస్తుందా అనేది మనం అసెస్ చేయగలగాలండి.
Yes. Okay. Okay. Okay.
ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ఉంది. క్రూడ్ Oil dollars అంటే క్రూడ్ ఆయిల్ బ్యారెల్ పెరిగితే మనకేంటి ఇంపాక్టు?
Right. హ్మ్.
క్రూడ్ ఆయిల్ నుండి తీసేటువంటి బై ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇంపాక్ట్ అయితాయి.
Yes.
అంటే Plastic, అలాగే డీజిల్, అలాగే ఇంకా అదర్ థింగ్స్ దాని నుండి వచ్చే బై ప్రొడక్ట్స్.
Exactly. Right.
ఆ బై ప్రొడక్ట్స్ అనేది ఏంటంటే మనకి raw material for other products.
హ్మ్. హ్మ్. Okay.
So, అంత బిజినెస్ అనాలిసిస్ మనకు తెలిసుండాలండి. లేకపోతే ఏంటంటే అదేదో గ్యాంబ్లింగ్‌లా కనిపిస్తుంది.
నా లైఫ్‌లో నేను విన్న ఒకే ఒక్క పాజిటివ్ వార్త ఏంటంటే, విశ్వేశ్వర్ రెడ్డి గారు రిచెస్ట్ పర్సన్ యాక్చువల్‌గా. మన ఎంపీలలో రిచెస్ట్ ఆయన.
హ్మ్. హ్మ్.
మొన్న లిస్ట్‌లో చూస్తే. ఎట్లా అంటే స్టాక్ మార్కెట్ ద్వారా అన్నాడు.
హ్మ్.
నేను ఆశ్చర్యపోయా. ఫస్ట్ టైం ఒక మనిషి స్టాక్ మార్కెట్ ద్వారా రిచ్ అయ్యాడని నేనెళ్లి అడిగాను ఆయన్ని. సార్, ఎట్లా రిచ్ అయ్యారు మీరు?
హ్మ్.
అంటే స్టాక్ మార్కెట్‌లో అంటే, సార్ ఎవరు అవ్వరు కదా! అంటే నేను రోజు ట్రేడ్ చేయలేదబ్బా. ఎప్పుడో 20, 30 ఏళ్ల క్రితం కొనేసి అక్కడ పడేస్తే అవి ఇప్పుడు అట్లా పెరిగినాయి. అందువల్ల రిచ్ అంత పెరిగింది సంపద అని చెప్పాడు.
హ్మ్.
సో, ఇది కరెక్టేనా?
ఆ! ఖచ్చితంగా అండి.
ఇట్లనే అవుతుందా?
ఖచ్చితంగా. ఇప్పుడు మనం చూసుకుంటే ఒక 20, 25 ఇయర్స్ డేటా తీస్తేనండి, ఈరోజు హెచ్‌డీఎఫ్‌సి బ్యాంకు ఎక్కడ లిస్ట్ అయింది?
ఓకే. కరెక్ట్.
ఎక్కడో రూ. 10, రూ. 20 షేర్ ఉండేది.
అవును. అవును.
అలాగే ఇన్ఫోసిస్, అలాగే టీసీఎస్. అంటే మనం ఓవర్ పీరియడ్ మనం తీసుకున్నప్పుడు కంపెనీ గ్రోత్ పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పెరుగుద్దండి.
కరెక్ట్.
ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే ఇవాళ కొనంగానే రేపు చూస్తాం రేటు.
<chuckles> అది.
అంటే ఫస్ట్ కంపెనీ కొనే ముందు ఏం కొంటున్నామో మనకు తెలిసుండాలి.
తెలీదు.
ఎందుకు కొంటున్నామో తెలిసుండాలి.
అయితే ఇది గ్యాంబ్లింగేనా సార్? ఎట్లా కొనాలి? హెచ్‌డీఎఫ్‌సి రూ. 10 ఉన్నప్పుడు అదంత పెద్ద స్టాక్ అవుద్దని నా ఊహకు కూడా అందదుగా.
సార్, మీకే కాదు కంపెనీ ప్రమోటర్‌కి కూడా తెలీదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఏదన్నా కంపెనీ పెట్టినప్పుడు అది అంత గ్రోత్ వస్తదని వాళ్ళు కూడా గెస్ చేయరు. కాకపోతే by quarter on quarter, year on year వాళ్ళు రిజల్ట్స్ డిక్లేర్ చేసినప్పుడు గ్రోత్ కనుక కనిపిస్తున్నప్పుడు ఆర్ ఎక్స్‌పాన్షన్ ప్లాన్ ఉన్నప్పుడు, అంటే ఎట్లా అంటే అండి, అసలు ఫస్ట్ మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ సెక్టార్‌కి బ్యాండ్ విడ్త్ ఉందా లేదా?
ఓకే.
ఇప్పుడు బ్యాంకింగ్ ఉంది.
Correct.
Everybody will use. Everybody required loans.
అంతే కదా! అది లేనిది ప్రపంచం లేదు.
డిపాజిట్స్ ఉంటాయి, లోన్స్ ఉంటాయి, అలాగే మైక్రో ఫైనాన్స్ ఉంటాయి. అంటే సెక్టార్ పెద్దది. ఈ సెక్టార్‌లో గ్రోత్ పొటెన్షియల్ ఉంటది. అట్లా కాకుండా ఏదో లిమిటెడ్ యూజర్స్ ఉన్నారు. అలాంటి సెక్టార్స్ మనం తీసుకున్నప్పుడు గ్రోత్ ఉండదు కదండీ. So, how we can expect multibagger or అంత గ్రోత్ ఉంటదని ఎలా చెప్పగలం? సో, ఖచ్చితంగా మనకేంటంటే దాని మీద ఏ సెక్టార్‌లకి వెళ్తున్నాం అనేది కూడా మనం చూసుకోవాలండి.
రైట్. అసలు గణేష్ గారు, మీరు ఇవన్నీ చెప్తున్నారంటే మా ప్రేక్షకులకు ఒక డౌట్ రావచ్చు. అసలు ఎవరైనా ఏంటి ఈయనకున్న ఎక్స్‌పీరియన్స్ అని. సో, మీరేంటి మీ ఎక్స్‌పీరియన్స్ ఏంటో ఒకసారి చెప్పండి.
అంటే 22 ఇయర్స్ అయిందండి మార్కెట్‌లోకొచ్చి.
యెస్. వండర్‌ఫుల్.
సో, స్టడీస్ ఉన్నప్పుడే ఏదో తెలుసో తెలియకో మార్కెట్‌లోకొచ్చాం.
అచ్చా! అవునా? <laughs> ఓకే.
సో, ఇదొక లెంగ్త్ జర్నీ.
అవును.
సో, ఇందులో మనం అప్ చూసాము, డౌన్ చూసాము. చాలా సార్లు. అంటే 2008 అనేది ఎవ్రీబడి, ఇప్పుడున్న ప్రతి ఫండ్ మేనేజర్‌కి కూడా ఒక లెసన్ అండి. అంటే నాకే కాదు, 2008 అనేది ఇప్పుడున్న మేజర్ ఫండ్ మేనేజర్స్ కానివ్వండి, మార్కెట్‌లో ఉన్న సీనియర్ పీపుల్‌కి కూడా 2008 ఒక లెసన్ అండి.
2008. ఓకే.
అంటే 2005, 6, 7 బుల్ మార్కెట్ అండి. సో, ఆ బుల్ మార్కెట్‌లో మీరు ఏది పెట్టినా, అంటే ఊరికే చేత్తో లిస్ట్ ఏది సెలెక్ట్ చేసుకొని పెట్టినా కూడా పెరిగినాయి.
ఆ! ఆ!
బాగా పెరిగినాయండి. సో, 2008 లీమన్ బ్రదర్స్ కొలాప్స్ ఎప్పుడైతే వచ్చిందో మార్కెట్స్ ఆల్మోస్ట్ 60% కరెక్షన్ జరిగిందండి.
అబ్బా!
2008, 9 దాదాపుగా అసలు చాలామంది వాష్ అవుట్ అయిపోయారు ఆ టైంలో.
వావ్! ఓకే.
సో, అట్లా మనం చాలా జర్నీస్ చూసాం కాబట్టి 22 ఇయర్స్‌లో ఇప్పుడు ఏంటంటే కొంచెం మెచ్యూరిటీ మార్కెట్‌లో <laughs> ఏది పెట్టాలి, ఏది పెట్టకూడదు.
వావ్! మెచ్యూరిటీగా మార్కెట్. <laughs> ఓకే.
ఏది ఏది అంటే మనకు అన్ని ఆపర్చునిటీస్‌లా కనిపిస్తాయండి.
అవును.
కానీ అన్నిటిని మనం అటెంప్ట్ చేయకూడదు.
<clears throat> కరెక్ట్.